ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలా మెసేజ్లో నేను చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తాను. దేవుడు తెలియకో ఎరుగకో ఏమీ చెప్పలేదు. వెలుగుకి చీకటికి పొత్తు కుదరదుగాక కుదరదు. బయలుకి ప్రభువుకి బల్లారాధన కుదరదుగాక కుదరదు. గాడిదకి గుర్రానికి జంట కుదరదుగాక కుదరదు. విశ్వాసికి అవిశ్వాసికి పెళ్లి బంధం కుదరదుగాక కుదరదు. నేను మార్చేస్తాను, నీ బొంద నువ్వేం మార్చలేవు. లేదు నాకు పార్కులో చెప్పాడు మారిపోతా అన్నాడు, నీ బొంద మారదు, సమాజ్ చేస్తాడేమనుకుంటున్నా. లేదు లేదు నేను మారిపోతా, అందరూ రేపు నుంచి నాతో చర్చకు వస్తాను, రాకపోతే ఏం చేస్తా? ఇంటికాడికి వచ్చిన ఎంటుకలు బీగుతావా? నేను అడుగుతున్నాను, చేసుకుంటున్నప్పుడు ఆమె హౌట్ బ్యూటీయే రాదు. ఆ చేసుకుంటున్నప్పుడు ఆయన పై రూపం మాత్రమే రాదు, ఆమె పై రూపం మాత్రమే రాదు, వారి ఐడియాలజీ మన లైఫ్లోకి వస్తుంది, వాళ్ళ లివింగ్ లైఫ్ మన లైఫ్లోకి వస్తుంది, వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ట్రెడిషనల్ లైఫ్ ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకుని వస్తారు. ప్రస్తుతానికి ఆ లవ్ అట్రాక్షన్లో అది కనబడదు, కానీ ఒకరోజు ఖచ్చితంగా ఆ ఐడల్ వర్షిప్ అనేది బయటకు వస్తుంది.